Welcome back to our channel. ఈరోజు మీకు కాజిపేట నుంచి దాదర్ వెళ్ళే ట్రైన్ మీకు అప్డేట్స్ ఇవ్వబోతున్నాను. వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. డైలీ ఈ ట్రైన్ అనేది నడవదు. ఎవ్రీ వెనస్డే మన కరీంనగర్ స్టేషన్.
కరీంనగర్ జిల్లా ప్రజలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కాజిపేట టు దాదర్ ట్రైన్ అనేది తిరిగి ప్రారంభమైంది. కోవిడ్ టైంలో ఈ ట్రైన్ అనేది ఆపివేశారు. కానీ ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ తిరిగి ఏదైతే కాజిపేట టు దాదర్ ట్రైన్ ఉందో దాన్ని పునర్ ప్రారంభించారు. ప్రస్తుతానికి ఇది ఒక్కటే ట్రైన్ కరీంనగర్ నుంచి ముంబై వెళ్తుంది. ట్రైన్ నెంబర్ 07195. ఇది కాజిపేట నుంచి దాదర్ మధ్యలో నడిచే రైలు ఫ్రెండ్స్. ఇది దీన్ని కోవిడ్ టైంలో దీన్ని రద్దు చేశారు. ఈ రద్దు చేసిన 07195 ఏదైతే కాజిపేట టు దాదర్ రైలు ఉందో దీన్ని తిరిగి అందుబాటులోకి తెచ్చారు ప్రయాణికుల కోసం. కాజిపేట టు దాదర్ ఏదైతే ట్రైన్ ఉందో ఇది వీక్లీ ట్రైన్. ఇది ప్రతి బుధవారం కాజిపేట నుంచి బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నం 1:30కు దాదర్ చేరుకుంటుంది. ఈ ట్రైన్ ఇది ప్రతిరోజు ఉండదు. కేవలం బుధవారం రోజు మాత్రమే ఈ ట్రైన్ అనేది ప్రయాణికుల కోసం అవైలబుల్గా ఉంటుంది. కానీ ఈరోజు 13th November 2024 నాడు కాజిపేట టు దాదర్ ట్రైన్ అనేది 40 మినిట్స్ డిలేగా నడుస్తుంది. కరీంనగర్కి 5 గంటల 5 నిమిషాలు రావాల్సిన ట్రైన్ 5:46కి వచ్చింది. దాదాపు 40 నిమిషాల లేటుతో ఈ కాజిపేట దాదర్ ట్రైన్ నడుస్తుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ప్రయాణికులకు ఈ కాజిపేట దాదర్ ట్రైన్ అనేది ఎంతో ఉపయోగకరంగా ఉండబోతుంది. ప్రయాణికుల చిరకాల వాంఛ అయినటువంటి ఈ కాజిపేట దాదర్ ట్రైను కోవిడ్లో దీన్ని ఆపివేశారు. రీసెంట్గానే దీన్ని మళ్ళీ పునఃప్రారంభించారు. ఈ మూడు జిల్లాల ప్రజలకు ఈ కాజిపేట దాదర్ ట్రైన్ అనేది ఎంతో ఉపయోగకరంగా ఉండబోతుంది. కాజిపేట దాదర్ ట్రైన్ హాల్టింగ్ స్టేషన్స్ వచ్చేసి కాజిపేటలో మధ్యాహ్నం 3 గంటలకు బయలుదేరిన ట్రైన్ జమ్మికుంట, పెద్దపల్లి, కరీంనగర్, లింగంపేట్, జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, ఆర్మూర్, నిజామాబాద్, బాసర, ధర్మాబాద్, ఉమ్రి, ముద్ఖేడ్, హుజూర్ సాహెబ్ నాందేడ్, పూర్ణ junction, Parbhani junction, Selu, Partur, Jalna, Aurangabad junction, Lasur, Rotegaon, Nagarsol, Manmad junction, Nashik road, Igatpuri, Kalyan, Mumbai Dadar central railway స్టేషన్కి మధ్యాహ్నం 1:30కు ఈ ట్రైన్ అనేది ముంబైలోని దాదర్ స్టేషన్ చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ యొక్క కోచ్ కంపోజిషన్ విషయానికి వస్తే ఈ ట్రైన్లో 2 ఏసీ 2 టైర్ కోచ్లు, 3 ఏసీ 3 టైర్ కోచ్లు, 6 స్లీపర్ క్లాస్ కోచ్లు, 6 జనరల్ సెకండ్ క్లాస్ కోచ్లు, 2 గార్డ్ బ్రేక్ వ్యాన్స్ ఉన్నాయి. ఏదైతే ఈ కాజిపేట్ టు దాదర్ ట్రైన్ ఉందో ఇందులో ఉన్నాయి 6 జనరల్ సెకండ్ క్లాసు, 6 sleeper class, 3 AC 3 tier coaches, 2 AC 2 tier coaches, 2 guard brake vans ఉన్నాయి. ఇక ట్రైన్ ఫేర్ విషయానికి వస్తే మనకు కాజిపేట నుంచి దాదర్కి స్లీపర్ ఫేర్ వచ్చేసి 455 రూపీస్, 3 టైర్ ఏసీ వచ్చేసి 1220 రూపీస్, 2 టైర్ ఏసీ వచ్చేసి 1815 రూపీస్, 1815 రూపీస్. ఇవి కాజిపేట నుంచి ఫేర్స్. ఇవి కాజిపేట నుంచి జనరల్ కోచ్లో దాదర్కి వెళ్ళాలంటే 255 రూపీస్ ఖర్చు అవుతుంది. కాజిపేట టు దాదర్ ఈ ట్రైన్ డిస్టెన్స్ వచ్చేసి 965 కిలోమీటర్స్. ఇక జర్నీ టైం వచ్చేసి 22 అవర్స్ 30 మినిట్స్. ఏదైతే 965 కిలోమీటర్స్ ఉందో మనం 22 అవర్స్ 30 మినిట్స్లో మనం కాజిపేట నుంచి దాదర్ చేరుకుంటాం. కాజిపేట టు దాదర్ మధ్యన స్టేషన్స్, హాల్టింగ్ స్టేషన్స్ వచ్చేసి మొత్తం 28 స్టేషన్స్ ఉన్నాయి. 28 స్టేషన్లలో ఈ కాజిపేట టు దాదర్ ట్రైన్ అనేది ఆగుతుంది. ప్రముఖ పుణ్యక్షేత్రాలైనటువంటి బాసర సరస్వతీదేవి అమ్మవారు, షిరిడి సాయినాథుని దర్శనం, అలాగే నాసిక్ వెళ్ళాలనుకునే భక్తులకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ కాజిపేట టు దాదర్ ట్రైన్ అనేది. Hope you like this video friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కొరకు మా యొక్క ఛానల్ని Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.